Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం సగ్గుబియ్య సేమియా పాయసం తయారీ విధానం చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు సేమియా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సగ్గుబియ్యం. ఇలా మనం మూడు గంటల ముందనే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే తొందరగా మనకు మెత్తగా అయిపోతుంది సగ్గుబియ్యం అనేది. ఈ వేసవికాలం సగ్గుబియ్యం పాయసం తింటే చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిది, చలువ కూడా. మనం నెక్స్ట్ వచ్చేసి షుగర్ ఒక కప్పు చక్కెర తీసుకుందాము. తర్వాత వచ్చేసి జీడిపప్పు జీడిపప్పు నెక్స్ట్ వచ్చేసి యాలకులు కూడా తీసుకుందాము. ఇక్కడ వచ్చేసి యాలకుల పొడి మనం తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా ఈ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు వచ్చేసి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాం. వేసుకొని మనం జీడిపప్పు వేయించుకుందాము. మనం జీడిపప్పుని కొంచెం దూరగా వేయించుకుందాము. ఈ కలర్ వచ్చేంత వరకు చాలండి, మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు నెయ్యి ఉంది కదా, ఇదే నెయ్యిలో మనం సేమియా వేయించుకుందాం. ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఇలా బాగా వేయించుకోవాలి మనం సేమియాని ఈ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మొత్తం ఒక ప్లేట్లోకి తీసేద్దాం.
నీకే అల్లరి చేసినప్పుడల్లా ఒకరిని ఎగరవేయాలి. అందరి మీదకి.
ఇప్పుడు వచ్చేసి మనం ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకుందాము.
కొంచెంసేపు ప్రాణం పట్టుకోరా, కొంచెం పట్టుకోరా.
ఒక హాఫ్ లీటర్ పాలు ఎలా వేసుకుందాము.
హింస నిమిషాలు చేస్తుంది ఎన్ని చేసినా కూడా
ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు పాలు వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నీళ్ళు కూడా ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేసుకుంటున్నాను.
నోట్లో గుజుగుజు ఎందుకు చేసిన
ఇప్పుడు వచ్చేసి ఈ పాలు ఇవి బాగా మరగాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టి మరిగిద్దాం.
రూపాయలు కొడదామా?
వద్దురా మనం పడుకున్నాం.
ఇలా బాగా ఉడకాలి. చూడండి పొంగు వస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం నానబెట్టుకున్నాం కదా సగ్గు బియ్యాన్ని వేసేద్దాం. సగ్గు బియ్యాన్ని వేసి ఉడికించుకోవాలి. మొత్తం సగ్గు బియ్యాన్ని అలా వేసేసుకొని ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. సగ్గు బియ్యాన్ని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం సేమియా వేయించుకున్నాం కదా, ఆ సేమియాని వేసేసుకుందాం. ఇలా సేమియా ఉడికినప్పుడు మనం ఇలా కలుపుకుంటూ మధ్యన మధ్యన ఉండాలండి, లేకుంటే అడుగు అంటుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని షుగర్ వేసుకుందాము. ఒక రెండు కప్పులు వేసుకున్నానండి. మీరు చూసుకొని, మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ కప్పుతో రెండు కప్పులు షుగర్ వేసాను. తర్వాత వచ్చేసి మనం యాలకుల పొడి వేసుకుందాము. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు వేడి చేసుకుంటే చాలండి, చక్కెర తొందరగా కరిగిపోతుంది. లాస్ట్ జీడిపప్పులు వేసేసుకుందాం. చూడండి సగ్గుబియ్యం ఎలా పైన తేలాడుతున్నాయో. ఈ వేసవికాలం ఇలా సగ్గుబియ్యం పాయసం చేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి, చలవ కూడా. ఇలా ఒక రెండు నిమిషాలు మనము కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
మనకు ఇలా గట్టి పడినా కానీ మనం పాలు వేసుకొని మళ్ళీ తినొచ్చు. సగ్గుబియ్య సేమియా పాయసం రెడీ అయిపోయింది. మనం వచ్చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాము. రెడీ అయిపోయింది సగ్గుబియ్య సేమియా పాయసం. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.